మీడియమిలకి ఇక్కడ వచ్చేసిన హెచ్పిసి డ్రైవర్స్ ఓనర్స్ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు అండి మా సమస్య ఏంటంటే మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే బదుతున్నాం అండి ఏ కంపెనీ ఆఫీసర్ కూడా మమ్మల్ని ఏ కంపెనీ ప్రూ వరకు ఇబ్బంది పెట్టలేదు ఈ ఆఫీసర్ ప్రధానంగా ఆయన వచ్చాడండి వచ్చిన కాడి నుంచి కొత్త ఆఫీసర్ వచ్చాడండి వచ్చిన కాడి నుంచి మమ్మల్ని అనేక రకాల ట్యాచ్లు చేస్తాడు తెలుగు అంటే ఒక పురుగులా చదువుతున్నాడు అండి ఆయన తెలుగు రాదు మమ్మల్ని దగ్గర రానివ్వడం ఎవరన్నా పైకి వెళ్తే మాకు పనిమన్న పైకి వెళ్తాం ఏ ఖాయీ గురించి అండి వెళ్ళినప్పుడు గెట్ అవుట్ అంటాడండి తెలుగా అతల పో అని చెప్తారండి దానికి మేము అండి కింద పొమ్మంటే వచ్చేస్తాం మాకు చేసింది ఏంటంటే అండి మాకు ఆర్టీఓ లైసెన్స్ ఇచ్చాడు మాకు డ్రైవింగ్ స్కూల్లో అజాడ లైసెన్స్ అని కొట్టిస్తారండి ఆ లైసెన్స్ అని పొందిన తర్వాత మేము ఇక్కడికి ట్యాంకర్ ఆయిల్ ఆయుధకు వస్తాం ఈ మధ్యలో ఈ కంపెనీలోకి వెళ్ళాలంటే మాకు ఒక సర్టిఫికేట్ కావాలండి పోలీస్ స్టేషన్ నుంచి మాకు సర్టిఫికేట్ తీసుకోవాలి మేము అది తెచ్చుకొని దాన్ని ఇక్కడ అప్లై చేస్తే మాకు ఐడెంటిటీ కార్డు ఇస్తారండి ఆ ఐడెంటిటీ కార్డు ద్వారా మేము కంపెనీలోకి వెళ్ళి మా కార్యక్రమం మేము నిర్ణయించుకుంటూ ఉంటామండి అన్ని ఇచ్చిన తర్వాత ఒక డ్రైవర్కి డెబ్బై సంవత్సరాలు వచ్చినాయని ఆ డ్రైవర్ని నాట్ అలాట్ అని సార్ ఓ మెడికల్ స మెడికల్ క్యాంప్ పెట్టారండి మెడికల్ క్యాంప్లో అది వచ్చి అనమాట పెట్టేడండి నాకు కళ్ళజోడి పడుతుంది కళ్ళజోడి పడదని పెట్టేయండి ఈ పక్కన అతనికి కళ్ళజోడి పడదు కళ్ళు పడదని సర్టిఫికేట్ ఇచ్చాడు సర్టిఫికెట్ అలాగే అతను సూప్ అంతలేదని కంపెనీ వాళ్ళకి సర్టిఫికెట్ ఇచ్చాడు మేము అడిగాం ఎందుకు ఇలాగే డ్రైవర్ని ఇన్ని సంవత్సరాలు చేసినప్పుడు ఇప్పుడు ఆయన మరకలేదు లేదు ఎందుకు ఇస్తున్నారు ఎందుకు నేటా చేశారంటే బయటని తెచ్చుకోమని చెప్పాడు బయట హాస్పిటల్ యామగిరి హాస్పిటల్కి వెళ్ళి ఆయన సర్టిఫికేట్ తీసుకున్నాడు దాన్ని మళ్ళీ సబ్మిట్ చేసాం సబ్మిట్ చేస్తే సరే ఓకేనండి డిఎం గారు అన్న తర్వాత మళ్ళీ ఏం చేసినారు దీన్ని పైకి మేలు పెట్టాలి మేము మేలు పెట్టిన తర్వాత ఏమో చెప్తా అని అలా నాలుగు రోజులు కాలయాపం చేస్తున్నారండి ఏంటిది అని అడిగితే నాట్ అలౌట్ ఆ డ్రైవర్ని తీసుకోవాక రావద్దరండి అప్పుడు మేము దాని గురించి ఆ డ్రైవర్ని తీసుకుంటేనే మీ కంపెనీకి వస్తాం ఈ లోడింగ్ చేస్తాం అని పెట్టాం సార్ దాని గురించి మాకు ఆ డ్రైవర్ తీసుకుంటే మాకు ఏ ఇబ్బంది లేదండి డిఎం గారి మీద మాకు ఇబ్బంది లేదు ఓన్లీ ఒక ప్రధాన అతని మీద మాకు అంతా మమ్మల్ని మమ్మల్ని హెచ్చించిందంతా ప్రధాన అతనే డిఎం గారు మాకు ఇబ్బంది లేదు వానర్స్ కూడా మాకు మమ్మల్ని పురుగు ఆ వానర్ కూడా మా మమ్మల్ని ఏమైనా ఇబ్బంది లేదు వాళ్ళ వల్ల మాకు ఏమీ ఇబ్బంది లేదండి వానర్ వాళ్ళు మంచి మాకు మేము వాళ్ళు మా ఉద్యోగం ఏం చేసుకుంటాం మమ్మల్ని ఏమన్నారు నా పేరు శ్రీనివాస్ అండి నేను పాతి సంవత్సరాల నుంచి ఇక్కడ హెచ్పిసిఎల్లో వర్క్ చేస్తున్నారు సార్ పాతి సంవత్సరాల్లోని కూడా టైమింగ్ కరెక్ట్గా ఎనిమిదిన్నర స్టార్ట్ అయ్యిందండి ఎనిమిదిన్నర నుంచి నాలుగు నాలుగున్నర క్లోజ్ చేసి ఐదింటికి కంపెనీ క్లోజ్ చేసేవారండి ఇప్పుడు ఈ నాలుగు నెలల నుంచి సార్ కరెక్ట్గా పొద్దున్న ఉదయం తొమ్మిది గంటలు స్టార్ట్ చేసి పదకొండు ఇంటి వరకు ఇస్తున్నారు సార్ తక్కువ ఒక పదిహేను ఇరవై వరకు ఇస్తున్నారు సార్ తర్వాత ఆపేసి నాలుగింటి స్టార్ట్ చేసారు ఎనిమిదింటి వరకు ఇస్తున్నారు సార్ నైట్ ఇస్తున్నారు సార్ లోడింగ్ కూడా తక్కువ సార్ లోడింగ్ గతంలో వంద వంద ట్రక్లో ఇస్తారు ఇప్పుడేమో అరవై ట్రక్కులు అవుతుంది సార్ దాంతో మాకు వీళ్ళు సేఫ్టీ మీటింగ్ పెడుతున్నారండి సేఫ్టీ మీటింగ్ పెట్టి వీళ్ళు సేఫ్టీ పాటిస్తారు సార్ ఒక నైట్లో ఫోన్ చేసి ఫోన్లు ఇచ్చారు సార్ సేఫ్టీ మీటింగ్ ప్రతి ట్రక్ ఎలా తోలాలి ట్రక్లో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి ఎర్తింగ్ ఎలా ఇవ్వాలి డ్రైవింగ్ ఎలా చేయాలో వెయిన్ పడినప్పుడు వర్షం పడినప్పుడు ఎలా ఉండాలి అన్నీ చెప్తున్నారు కదా సార్ కానీ వీళ్ళు మాత్రం నైట్ నైట్ లోడింగ్ ఇస్తున్నారు సార్ మాకు అసలు గతంలో చూసుకుంటే ఎప్పుడు ఏ ఆఫీసర్ వచ్చినా నాలుగింటికి క్లోజ్ చేసి ఐదింటికి క్లియర్ చేసేవారు సార్ నాలుగింటికి ఇన్ని ట్రక్కు ఉన్నాడు అని చెప్పి ఐదింటికి క్లోజ్ చేసేవారు సార్ ఇవాళ నాలుగింటికి స్టార్ట్ చేసి తొమ్మిది తొమ్మిదిన్నర వరకు ఇస్తున్నారు సార్ మాకు బాగా ఇబ్బంది ఇదే సార్ అదో సండే వచ్చిందంటే సార్ శనివారం నాడు కరెక్ట్గా ఐదింటికి క్లోజ్ చేసేస్తున్నారు సార్ ఆదివారం ఒక పది లోడ్లు ఉంచుకుని ఆదివారం మళ్ళీ పది ట్రక్కుల కోసం ఓడింగ్ పెడుతున్నారు సార్ మాకు ఏంటి సార్ భ్రమ కంపెనీ వాళ్ళకి వాళ్ళకి ఎక్స్ట్రా సాలరీ ఎస్తుందో అన్నీ ఎత్తాయి మాకు ఏమి ఎత్తలేదు సార్ మాకు వైసెక్ అయిపోయిందని తీసేస్తున్నారు సార్ ఇప్పుడు వైసెక్ ఉందే ఈ డ్రైవర్ పని చేయడాన్ని ఆల్రెడీ లిస్ట్ ఉన్నట్టు సార్ వాళ్ళ దగ్గర వన్ బై వన్ తీసేస్తున్నారు ఓన్లీ ఒక నెల ఆకారి మంత్లో నెల ఆఖరిని అయితే సెలవు వచ్చినా ఆదివారం వచ్చినా పెట్టుకుంటే మేము సహకరిస్తున్నాం సార్ కానీ ప్రతి ఆదివారం లోడింగ్ అని కూడా చెప్తున్నారు సార్ ఇప్పుడు మాకు ఆ టైమింగ్ కరెక్ట్గా వేయించాలి పొద్దున్న ఉదయం ఎనిమిది ఇంటికి వస్తాం సార్ ఉదయం ఎనిమిదింటికి వచ్చి తొమ్మిదింటి వరకు లోడ్ ఇచ్చిన ఉన్నవాళ్ళు అందరూ ఈ రూమ్లోనే వెయిట్ చేస్తున్నారు వర్క్ చేయవలసిన టైంలో రూమ్లో లో వెయిట్ చేస్తున్నారు సార్ మా డ్యూటీ టైంలో లో వెయిట్ చేస్తున్నారు సార్ కరెక్ట్గా నాలుగింటి వరకు వెయిట్ చేయించి నాలుగింటికి ఇంటికి సార్ లోన్ ఎనిమిది తొమ్మిదింటి వరకు మాకు అది టైమింగ్ కరెక్ట్ చేయాలని మేము మాకు డిమాండ్ ఏంటంటే సార్ మాకు డ్రైవర్ని తీసుకోవాలి సార్ నేను ఓటీ తర్వాత ఈ టైమింగ్ అన్నదే కరెక్ట్ గా టైమింగ్ మెయింటైన్ చేయాలి సార్ సేఫ్టీ అన్నది కూడా కంపెనీ మేము అలాగే సేఫ్టీ మెయింటేజ్ కంపెనీ కూడా అలాగే మెయిన్ చేయాలి సార్ ప్రధాన ప్రధాన సార్ వచ్చిన కానీ ఇచ్చేసారు జరిగింది నా దగ్గర ఇక్కడ ఈ డిపోకి రాజమండ్రి ట్రైన్ మళ్ళకి చాలా మంది ఆఫీసర్లు వచ్చారు సార్ కానీ ఏ ఆఫీసర్ ఎలా చేయలేదు సార్ మాకు వాళ్ళకి బాండింగ్ ఉంది సార్ ఆ బాండింగ్ లో ఉండాలి సార్ ఈయన వచ్చాక మా డ్రైవర్లు అన్న వాళ్ళని ఒక ఆఫ్టర్ డ్రైవర్ ఆయన ఉంటే మాత్రం సార్ మా వాళ్ళు ఎవరు కూడా వర్క్ చేయడానికి ఇబ్బంది ఇష్టపడతారు లేదు సార్ ఈఎం గారికి మీరు చెప్పడం చెప్పిన సార్ మాకు భాష సంభాషణ ఆయన హిందీ ఆయన మాకు అది సంభాషణ ఈయనకి తెలియవచ్చు ఈయన దగ్గర చెప్తుంటే ఈయన ఆయనకి చెప్పడం సార్ ఆయన ఆయన కామో అర్థమవుతుంది పెట్రోల్ సార్ డీజిల్ సార్ ఈ రెండు గండలకి ఇస్తున్నారు సార్ మాకు లోడు నాలుగు గంటలకు ఇస్తే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు నాలుగు గంటలకు వదులుతారు సార్ నాలుగు గంటల నుంచి ఏడింటి వరకు స్కూల్ బస్సులు అన్ని కూడా ట్రాఫిక్ సార్ ఆ టైంలో లోడ్లు ఇస్తున్నారు సార్ ఈ ట్రాఫిక్ లో మీరు వెళ్ళినా కానీ వీళ్ళు ఏదైనా రిస్క్ చేస్తే ఎవరికైనా ఫోన్ చేస్తే ఫోన్ రెస్పాండ్ అవ్వరు సార్ ఇప్పుడు డెన్సిటీ తేడా వచ్చినా ఏ క్వాలిటీ తేడా వచ్చినా చేతిలో ఫోన్ లాక్ ఓపెన్ ఆ ఫోన్ చేసినా ఫోన్లు ఇచ్చారు సార్